సాయి అన్న అందరు.
సంక్షేమం సంతోషం మన సొంతం.
మణి
సంక్షేమం
ఏ ఊరమ్మా?
జల్లిపల్లి మల్లారెడ్డి.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
దేవ
అక్కడ చూడమ్మా.
బొమ్మలాట ప్రభు ప్రసాద్, బొమ్మలాట ప్రభు ప్రసాద్
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
అరవై ఆరు వేల
ఏ ఊరు మీది?
నాలుగు వందల ముప్పై ఏడు. గుద్దెళ్ళ గుద్దెళ్ళ కమదూరు మండలం గుద్దెళ్ళ.
ఇది మంచి ప్రభుత్వం.
పవన్ కుమార్ రాళ్ళంతపురం, పవన్ కుమార్ రాళ్ళంతపురం, కంబదూరు మండలం. అన్ని మండలాలు మావే కదా, అన్ని మండలాలు మీరే చేయబట్టుకున్నా వాళ్ళ వాళ్ళ ఇది కదా.
సంక్షేమం సంతోషం మన సొంతం.
కురుబ మల్లన్న, కురుబ మల్లన్న రాంపురం.
సంక్షేమం
జి తిప్పేస్వామి చక్కెరపల్లి కుందుర్పి మండల్.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
జి తిప్పేస్వామి కుందుర్పి మండల్ చక్కెరపల్లి. వచ్చినారా? కె హనుమంతరాయుడు కుందుర్పి మండల్ అమృతేపల్లి.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
కె హనుమంతరాయుడు కుందుర్పి మండల్ అమృతేపల్లి. హనుమంతరాయుడు మీరేనా?
ఒక నిమిషం, ఆయన వస్తాడు.
ఇది మంచి ప్రభుత్వం.
రేణుకమ్మ కుందుర్పి మండల్. బలిజ తిప్పేస్వామి, బలిజ తిప్పేస్వామి
సంక్షేమం సంతోషం మన సొంతం.
కుందుర్పి మండల్.
సంక్షేమం
మాంతపురం, మాంతపురం శ్రీనివాసులు.
మంచి ప్రభుత్వం,
గుమ్ముకట్ట
ఇది మంచి ప్రభుత్వం.
అంటే ఒకటి
ఇదేనా?
అది అట్లా
అంజినప్ప గారి సీతమ్మ, అంజినప్ప గారి సీతమ్మ బ్రహ్మసముద్రం మండలం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
హరిజన హేమావతి, హరిజన హేమావతి బాలకెర బ్రహ్మసముద్రం మండలం. హేమావతి నువ్వేనమ్మా?
ఇది మంచి ప్రభుత్వం.
ఈ సురేష్, ఈ సురేష్ వడ్డే కాలనీ కళ్యాణదుర్గం, వడ్డే కాలనీ కళ్యాణదుర్గం. జి చిత్తయ్య.
ఏది కళ్యాణదుర్గం.
మొన్న కళ్యాణ్ మీ మిర్చి లక్ష్మక్క, మిర్చి లక్ష్మక్క, పుత్తూరు, కళ్యాణదుర్గం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం.
షేక్ జార్ మేడం.
మంచి.
నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యవంతమైన వ్యక్తులే ఆనందాన్ని ఆనందమును సమాజం వాటితోనే ఉదుత్తమ అభివృద్ధి సాధ్యం. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఉల్లాసంగా ఉత్సాహంగా జీవించగలం, కష్టపడగలం, జీవితాన్ని సఫలం చేసుకోగలం. కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైతే కుటుంబం మొత్తం కలత చెందుతుంది. మీ కుటుంబంలో వ్యక్తి అనారోగ్యం గురి కావడం నిజంగా బాధాకరమే. మీ మీకు కష్టం ఎదురైనప్పుడు మీ కుటుంబాన్ని పెద్ద కొడుక ఆదుకుంటానని మాట ఇచ్చాను. ఆ మాట ఇప్పుడు నిలబెట్టుకుంటున్నా. ఆసుపత్రి ఖర్చుల కోసం నా వంతు మీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రూపాయలు అంటే ఒక్కొక్కరు ఇది వాణి మణి అనే అమ్మాయికి ఇరవై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల చెక్ నంబర్, అది రెండు ఇరవై ఏడు ఎనిమిది చెక్ నంబర్. ఆ అమ్మాయికి వచ్చి డెబ్బై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ఇలా అందరికి కూడా సహాయం కింద మొత్తం ఈరోజు ముప్పై మూడు లక్షల సీఎం సహాయ నిధి నుండి మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా అంటే మనం ఎంతమంది అయితే ఇచ్చామో అందరూ కూడా ఇంతవరకు కూడా అప్రూవల్ అయి వచ్చాయి. మరి ఈరోజు ఈరోజు మొన్నటి నుంచి కూడా ఇంకొక అరవై మంది దాకా కూడా ఇచ్చారు. వాళ్ళవి వచ్చే మహానాడు తర్వాత కూడా పార్టీ ఆఫీసులో అన్నీ కూడా అందజేస్తాం. వాళ్ళు కూడా ఏదైతే బిల్స్ అన్నీ సక్రమంగా ఉంటే అందరూ కూడా వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరు కూడా అది లక్షలతో సంబంధం లేకోకుండా వాళ్ళకి ఏ విధంగా సహాయపడవచ్చు అనే విషయంగా చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కురుబ గోవిందప్ప గారికి రెండు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు కూడా రావడం జరిగింది. అంటే నాకు తెలిసి గడిచిన ఐదేళ్లలో జగన్ రెడ్డి ప్రభుత్వం ఏ ఒక్క రోజు కూడా నా నాకు తెలిసినంత వరకు ఒకరికి ఇద్దరికి ఇచ్చారేమో తెలియదు, కానీ నాకు తెలిసినంత సమాచారం ప్రకారం ఒక్కరికి కూడా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ఒకరికి కూడా డబ్బులు ఇవ్వలేదు. రాష్ట్రంలోనే అత్యధికంగా మన కళ్యాణ నియోజకవర్గానికే ముఖ్యమంత్రి సహాయ సహాయ నిధి నుండి కూడా డబ్బులు తీసుకురావడం జరిగింది. ఏదేమైనా కూడా ప్రజల కోసం ఏదైతే మహా ఆరోగ్యం మహాభాగ్యం అంటామో దాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించి ఎప్పటికప్పుడు దాన్ని పర్స్యూ చేసి ఎక్కడ ఆరోగ్యం బాగలేదో అక్కడ ఖచ్చితంగా మేము ప్రత్యక్షమై వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన అన్నీ కూడా వాకప్ చేసి హాస్పిటల్స్లో కావచ్చు, మన అనంతపురం కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేదా హైదరాబాద్ క్యాన్సర్ హాస్పిటల్స్ కావచ్చు, అన్ని చోట్లకి పంపిస్తున్నాం. అందులో భాగంగా ఇంకా లేనివి ఏదైనా ఉంటే కూడా ఇప్పుడే నిన్ననే ఒక మన కనుకూరు లాయరు శేషాద్రి గారు కూడా వచ్చి ఒక బీద కుటుంబం నుంచి వచ్చాడు. బీద అంటే వెనకబడిన తరగతులకు చెందిన వ్యక్తి, చిన్న పిల్లవాడు బోన్ మ్యారోతో బాధపడుతున్నారు అంటే మేము కూడా సంబంధించిన సర్టిఫికెట్లు కూడా ఇవ్వమని చెప్పాం. ఆ సర్టిఫికెట్లు వచ్చిన వెంటనే కూడా ఆ ఎంతైతే ఖర్చు అవుతుందో అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అది ఎల్ఓసి ఇప్పించి హాస్పిటల్ వారికే డైరెక్ట్గా ఎల్ఓసి ఇప్పించి ఆ ఆ అబ్బాయిని మెరుగు కోసం కూడా కష్టపడి ఆరోగ్యం కుదుటపడేదానికి కష్టపడతామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఒకటే, మనమందరం కూడా ఆరోగ్యంగా ఉండాల్సింది అన్నదే మా తాపత్రయం. ఎప్పుడు ఏమైనా కూడా మేము ఉన్నామనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రజలందరికీ తెలియజేస్తున్నా, ఏ ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని చెడబెట్టుకోవద్దండి. ముఖ్యంగా బైకుల్లో నడిపేటప్పుడు కూడా మీరు లైసెన్స్ లేకోకుండా ఎవరు కూడా బైకులు నడపొద్దండి. లైసెన్స్ లేకోకుండా బైకులు నడిపి యాక్సిడెంట్ అయితే మీకు రావాల్సిన ఇన్సూరెన్స్లు కూడా రావు. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు కోటి ఎనిమిది లక్ష లక్ష ఎనిమిది లక్ష ఎనిమిది మందికి లక్ష ఎనిమిది వేల మందికి మన ప్రాంతం నుంచి కూడా ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ రావాలంటే వాళ్ళు ఏ ఒక్కరు కూడా తాగడమో లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేకోకుండా నడపడం ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి రావు. నా నా విన్నపం, మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి, అలాగే కూడా తాగడం కూడా మానేయండి. లేదా మీరు తాగాలనుకుంటే ఇంట్లో ఎక్కడికి ప్రయాణం లేకుండా కూర్చొని తాగండి తప్ప బయట తిరుగుతూ తాగి కింద పడి మీ కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టకుండా చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి ఇది నా విన్నపంగా భావిస్తారని ఆశిస్తున్నా. ఏదేమైనా కూడా మన ప్రాంతం నుంచి చాలా వరకు కూడా మనం కృషి చేస్తున్నాం, కష్టపడదాం. ఇంకా కూడా మన ప్రాంతానికి యాక్సిడెంట్లు లేకోకుండా సీఎం రిలీఫ్ ఫండ్తో అవసరం తగ్గేటట్టు కూడా చూసుకుందాం. మంచి హాస్పిటల్స్ కూడా తీసుకొద్దాం. ఎప్పుడైతే మంచి మెరుగైన వైద్యం ఉంటుందో అప్పుడు మనకి ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యాలు కూడా కుదుట పడతాయనేది ఒక ఆశ, అవన్నీ నెరవేరుతాయని ఆశిద్దాం. దీనికి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మనకు సహాయం చేసిన మన ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక మన ప్రాంతం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను ఎమ్మెల్యే సార్ నుంచి నేను క్యాన్వాసింగ్ తిరిగాను. కానీ నాకు బ్రెయిన్ ట్యూమర్ వచ్చి నేను ఫిట్స్ వచ్చి పడిపోయాను. ఆ ఆ సమయంలో నేను డాక్టర్ దగ్గరికి పోయి చూపించుకు చూపించుకుంటే నాకు ఐదు లక్షలు అయింది. సార్ వల్ల నాకు ఇది వచ్చింది. చాలా అమౌంట్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చింది. చాలా కృతజ్ఞతగా ఉన్నాను సార్ సార్ దగ్గర.
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి కావడమే నీ సంతోషానికి.
అదే అదే సందర్భ
ఎంత కష్టాల్లో ఉన్నా కూడా మీలాంటి వాళ్ళని ఆలోచన చేసి ఆరోగ్యం మహాభాగ్యం అనే దాంట్లో భాగంగానే మీకు ఈరోజు సీఎం సహాయ నిధి నుండి కూడా రెండు లక్షల చిల్లర పైచీలక డబ్బులు మీకు రావడం జరిగింది.
అవును సార్,
ఇది నాకు కాదు, నాతో పాటు మా ముఖ్యమంత్రి గారికి మీరు అందరూ కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా మన రాష్ట్రానికి ఇంత కష్టపడి పనిచేసి అందరి కష్టాలు కూడా చూస్తున్నాడు కాబట్టి మనమందరూ కూడా ఆయన్ని చూడాల్సిన బాధ్యత మన పైన అందరిపైన ఉంటుంది.
తప్పకుండా సార్.
మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, ఎందుకంటే అంతకన్నా గొప్ప నాయకుడిని అయితే మన రాష్ట్రంలో మన దేశంలోనే తేలేం కాబట్టి మీరు ఎప్పుడూ ఆయన నాయకత్వాన్ని గుర్తుపెట్టుకొని ఎప్పుడు ఆయన నాయకత్వాన్ని బలపరచాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుందనేది నా నమ్మకం. ఉందా లేదా?
ఉంది సార్, ఉంది చాలా.
ఉంటుందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్
ఎవరికి ఎవరు ఎవరు ఎవరిని ఎవరిని బలపరుస్తారు?
మనందరికీ మనందరికీ చంద్రబాబు నాయుడు
గట్టిగా చెప్పాలా?
చంద్రబాబు నాయుడు గెలిపిస్తాం.
ఎవరు గట్టిగా చెప్తారు? ఎవరు బలప
అందరికీ నమస్కారం. నేను తిప్పేస్వామి, బెస్తరపల్లి మా గ్రామం. నాకు బ్రెయిన్ స్టేక్ స్ట్రోక్ వచ్చి కాళ్ళు చేతులు పడిపోయి అనారోగ్యం పాలైనాను. హాస్పిటల్లో చేరి నేను దాదాపు లక్ష రూపాయల దాకా ఖర్చు పెట్టుకొని ఇప్పుడు ఆరోగ్యం బాగయింది. ఈ నా అనారోగ్యాన్ని చూసి మన ఎమ్మెల్యే సురేంద్ర బాబు అన్న గారు ఎమ్మెల్యే సహాయ నిధి కింద నాకు తగిన ఆర్థిక సహాయం చేశారు. వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఈ అవకాశాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ తీసుకువచ్చి ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సరైన అవకాశాన్ని మనందరికీ కూడా ఉపయోగపడేలా చేసినందుకు మనందరి తరఫున ఆయనకి, చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా అలాంటి వారిని మనం ప్రభుత్వంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.